హలో.
హలో,
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఎవరు?
అన్న మాది ఇక్కడ సూర్యాపేట డిస్టిక్ అన్న. అన్న ఇట్లా వడ్లు పోతే ఐదు ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు కదా అన్న. అయితే అవి రావట్లేదు అన్న.
మీది ఎక్కడ, సూర్యాపేటనా?
అవునన్నా, డిస్ట్రిక్ట్ సూర్యాపేట.
నియోజకవర్గం
మాది తుంగతుర్తి అన్న.
తుంగతుర్తి.
This call is now being recorded.
అవునన్నా.
అదే ఒకసారి మందుల సామేలు అన్న కలవండి ఒకసారి, ఉంటాడా లోకల్లా?
అన్నా ఆయన కలుసుడు ఎందుకన్నా, గవర్నమెంటే కన్నా ఇచ్చేది, ఆయన కలసాలన్న అవసరం ఏందన్నా మీకు?
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్పబడితే డౌట్ కదా, డౌట్ ఒకసారి అడిగితే వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు, ఇట్లా రైతులు ఇబ్బంది పడతారని చెప్తున్నా.
అన్నా అన్నా అన్నా, జర్నలిస్ట్ మీరు ఉన్నారు కదా, మీరు మీరు తీసుకెళ్ళాలన్నా, మేమేంది అట్లా ఆడికి పోతే ఆడు అసలు నువ్వు ఓనిరా అని అటు నెట్టేస్తారు. ఏది చేపిస్తారు.
ఎవరు నెట్టారు? నువ్వు అట్లా ఊహించుకుంటున్నావు, నేను ఎవరు నెట్టారు.
అన్నా అన్నా అన్నా, ఇప్పుడు ఎప్పుడున్నా కానీ గవర్నమెంట్ పని అనేది మీరు చేపిస్తారన్న, మీరు జర్నలిస్ట్ కదా, మీరు మేము నమ్ముకుని
నేను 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 జర్నలిస్ట్ని కాదు.
అన్నా మీరు జర్నలిస్టు.
నేను జర్నలిస్ట్ని కాదంటే జర్నలిస్ట్ అంటే
ఎక్కడన్నా మీది?
మీది ఎక్కడ?
మా సూర్యాపేట డిస్టిక్.
మరి నాది ఎక్కడైతే నీకేంది, కానీ నేను జర్నలిస్ట్ని కాదు. అడగడం ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్తున్నా.
అన్న అడగడం ప్రతి ఒక్కరు అంటే ఎందుకంటే మీరు ఎప్పుడు మీ మీరు మాట్లాడడం మంచిగా ఉంటది ముచ్చట్లు.
అవునన్నా, నేను మాట్లాడు, అందరం తిరుగుబాటు చేయాలి, రానప్పుడు అందరు అడగాలి, రీజన్ ఏందో చెప్తారు కదా.
రానప్పుడు అన్న అన్న గ్యాస్ ఐదు అన్న, ఇప్పుడు మీరు నువ్వు అంటే కేసీఆర్ అట చేసిండు ఇట చేసిన అంటే ఇవన్నా
ఎటువంటి మరి కే
మైపాల్ అన్నా
కేసీఆర్ కేసీఆర్ ఎటువంటి మరి ఇప్పుడు
అన్నా అన్నా
ఎటువంటి కేసీఆర్?
కేసీఆర్ ఎడిపోయింది కదా, మహిపాల్ మహిపాల్ బ్ర బ్రదరే కదా.
అవును, నేనే మాట్లాడుతున్నా.
ఆ అన్న కేసీఆర్ ఎడిపోయింది అంటే కేసీఆర్ ఎడిపోయింది ఎడిపోయింది అంటే కేసీఆర్ మీద ఇన్ని రోజులు ఏడ్చిరన్న మీరు, ఏడ్చిరి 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 తీసుకుపోతిరి షర్ల పడేసిరి. జర్నలిస్టే మొత్తం పడేసింది, ఎవ్వరు కాదన్న.
ఎందుకు ప్రజలకు అంత ప్రేమ ఉంటే ఆయన గెలిపించుకుంటున్నా కదా.
ప్రజలకి ఇప్పుడు వచ్చిందన్న బుద్ధి వచ్చింది, జ్ఞానం వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఐదు వందలు ఇస్తాడు, గ్యాస్కి ఐదు వందలు ఇస్తాడు, ఒకసారి అడగరాదన్న మీకు మీకు తెలుసు కదా, మీకు దగ్గరే కదా
గ్యాస్కి ఐదు వందలా? ఇప్పుడు గ్యాస్కి అడగమంటావా లేకపోతే ఇంకా దేనికి అడగమంటావు?
అన్న. వడ్లకు అడగాల, గ్యాస్కి అడగాల, మహిళలకి ఇరవై ఐదు వందలు అడగాల, స్కూటీలు అడగాల, అన్ని అడగాలన్న. మీ హక్కు అది, ఎందుకంటే మీకు ఇచ్చిన హక్కు అది, మీకు ఇచ్చిన హక్కు అది.
అంటే ఎవరైనా అడగవచ్చు, నీకు అర్థం కావట్లేదు. నీ పేరేం పేరు చెప్పు.
నువ్వు అడగాల మాకు అదన్నా ఇప్పుడు మీరు ఏమంటారు, కేసీఆర్ అడిపోయిండు, కేసీఆర్ ఉచ్చబోసిండు, కేసీఆర్ ఏరిగిండు అన్ని మాట్లాడతారన్న మీరు. మరి మాట్లాడినప్పుడు ఒక ఐదు వందలు మరి బోనస్ ఇస్తలేవు సార్ అని ఇంకో ఫోన్ ఎందుకు అంటలేరన్నా?
ఇప్పుడు కేసీఆర్ గెలిస్తే బోనస్ ఇచ్చేటోడా?
అన్నా కేసీఆర్ దళితులని పది లక్షలకు పెట్టిండు. ఆ ఇప్పుడు అన్నా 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 గౌడుకి ఐదు లక్షలు పెట్టిండు, ఇటు పెట్టిండు, దళిత బంధు పెట్టిండు, అన్ని పెట్టిండన్నా.
ఆ! ఆ!
ఈ దీనికి
ఎంత ఎంతమంది కాదు కాదు మీ ఇప్పుడు నియోజకవర్గంలో మీ జిల్లాలో ఎంతమంది దళితులు ఉంటారు?
అన్నా దళితులు అంటే వచ్చిండు కానీ అన్న అన్న
ఎంతమంది దళితులు? ఆ! ఎంతమంది దళితులు ఉంటారు నాకు అందాజ చెప్పు ఒకసారి.
ఎంతమంది అంటే చాలా మందికి వచ్చినాయి అన్న. తిరుమీరు మండలంలో నువ్వు అన్నా అన్న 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 తిరుమీరు మండలంలో ఒక్క ప్రతి ఒక్కసారి అడుగన్న, దళితులకు దళితులకు దళిత బంధు వచ్చినా రాలేదో అడుగు తిరుమీరు మండలంలో.
స- సరే ఆ, సరే ఆ, చెప్పు చెప్పు. ఏ మండ ఏ మండలం?
ఎందుకంటే అన్నా అన్న
ఏ మండలం అది?
తిరుమలగిరి, గుండపూరి, అన్ని వెలిశాల గిలిశాల. ఇప్పుడు మన ఆయన పాటలు పాడతా అది సోమన్న, ఏపూరి సోమన్న, ఆయన ఆయన అలా అడిగిన అడుగు, ఏపూరి సోమన్న అడుగు, ఎప్పుడు పడితే అప్పుడు ఎటు పడితే అటు దూకొద్దు అన్న, ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి మనం.
అవును. ఆ! ఓకే ఓకే మీ పేరేం పేరు అన్నారు?
అన్నా నా పేరు శ్రావణ్ అన్న.
శ్రావణ్. ఇప్పుడు ఓకే, తిరుమలగిరిలో కానీ వెలిశాల సైడ్ కానీ అటు సైడ్ వచ్చినాయచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక నాలుగు కోట్ల జనాభా విను,
ఆ, ఆ, అన్న అన్న
ఒక పదహారు శాతము పదిహేను శాతము దళితులు అనుకో.
అవునన్నా.
అంటే నాలుగు కోట్లలో టెన్ పర్సెంట్ అంటే నలభై లక్షలు, పదిహేను శాతం అంటే అరవై లక్షలు, అంటే ఒక పదహారు శాతం అంటే ఒక అరవై అరవై లక్షల పైన ఉంటారు కదా.
అవునన్నా.
అరవై లక్షల పైన అంటే ఒక పదిహేను లక్షల కుటుంబాలు వేసుకో.
అవునన్నా.
ప- పదిహేను లక్షల కుటుంబాలు వేసుకుంటే కానీ పదిహేను లక్షల కుటుంబాలలో ఎన్ని దళిత కుటుంబాలకు దళిత బంధు వచ్చింది అంటున్నా పదిహేను లక్షల కుటుంబాలలో?
ఉమ్. అన్నా అన్నా దేశం వ్యాప్తంగా నేను చెప్తున్నా వంద పర్సెంట్లా కేసీఆర్ చేసింది నలభై యాభై పర్సెంట్ సగం పడ్డాయి, యాభై పర్సెంట్ ఆగింది.
ఆ. ఉం.
నాకేం రాలే అన్న, నేను కూడా దళిత బిడ్డనే.
అవును.
ఎందుకంటే అన్న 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 ఒకటి గుర్తుంచుకోవాలి మనగిన.
ఇప్పుడు శ్రా
ఇప్పుడు కే కేసీఆర్ అనే ముచ్చట ఇప్పుడు ఆయన దళితులను గుర్తించిన మీరు మీరేమో దళితులను గుర్తించలేరన్నా.
శ్రావణ్ శ్రావణ్ ఇప్పుడు మేము ఏమని కొట్లాడినాం కేసీఆర్ మీద అంటే, నువ్వు ఇచ్చిన వాళ్ళకే పది లక్షలు ఇచ్చే బదులు తలో ఆ లక్ష రూపాయలు ఇచ్చినా కానీ అందరికీ అన్నాము.
అన్న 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 అట్లా ఎందుకన్నా అన్నా అన్నా నేను అట్లా అనుకుంటలే, ఒక్క ముచ్చట తల ఒక లక్ష అని అనుకుంటలేదు అన్న.
వి- ఉం, ఉం.
నేను మీకు చెప్పేది అన్న, ఏమైందంటే పది లక్షలు మరి కొంతమందికి వచ్చినా అయిపోద్ది కదా, వస్తుంటే వస్తుంటే అయ్యే వస్తుంటాయి. కానీ మన మంత్రి గారు ఏమైందంటే ఆయన ఇవన్నీ ఆశ పెట్టేసరికి ఆడపిల్లల స్కూటీలు ఇవన్నీ ఆశ పెట్టగా అటు ఒకటి వేసిర్రు. కేసీఆర్ ఇప్పటికైనా చేసేటోడే తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో మొత్తం తెలంగాణ గురించి మొత్తం
ఆ ఇప్పుడు పదిహేను లక్షల మందిలో సగం మంది, పదిహేను లక్షల దళిత కుటుంబాలలో ఇప్పుడు సగం దళిత కుటుంబాలకు పది లక్షలు వచ్చినాయి అంటున్నాను.
అన్నా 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 దళితులకు ఏంటంటే వ్యతిరేకం చేస్తారు.
ఎన్
మాది కూడా నువ్వు ఒక ఒక్క నిమిషం మా ఊర్లో జరిగింది ఒక ముచ్చట చెప్తున్నా మీకు.
ఆ ముచ్చట చెప్పు కానీ నేను అనేది ఏంటంటే శ్రావణ్, నువ్వు ఆ ముచ్చట చెప్పు, నేను వింటా కానీ వినయ్యా ఫస్ట్ శ్రావణ్.
అన్న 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 ఆ, చెప్పండి అన్న.
నేను అనేది ఏంటంటే పదిహేను లక్షల కుటుంబాలు దళితులు ఉంటే పదిహేను లక్షల కుటుంబాలలో ఎన్ని కుటుంబాలకు వచ్చినాయి, ఎన్ని కుటుంబాలకు పది లక్షలు దళిత బంధు వచ్చింది, నీకేమైనా ఐడియా ఉందా?
అన్న అన్న నువ్వు ఇప్పుడు కరెక్ట్ మాట్లాడావు. ఈ ప్లాన్కి నేను నీకు ఒక సమాధానం చెప్తా అన్న.
ఇది దీనికి చెప్పిన తర్వాత చెప్పు. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పినాక నీకు ఇష్టం వచ్చింది మాట్లాడి నేను వింటా అంటున్నా.
ఆ, ఓకే అన్న, చెప్పండి అన్న.
పదిహేను లక్షల కుటుంబాలలో దళితులకు ఎంత దళిత బంధు దళిత బంధు వచ్చినా ఎన్ని కుటుంబాలకు వచ్చింది?
ఉమ్.
మొత్తం పదిహేను లక్షల కుటుంబాలకు అందాదా?
అన్నా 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 కేసీఆర్ నేను చెప్తున్నానా అన్నా అన్నా కే ఇప్పుడు నేను నేను అంత మీ అంత తెలివికలోని కాదన్న, ఉన్న వాస్తవం చెప్తున్నా అన్న.
చెప్పు, ఆన్సర్ చెప్పు, మళ్ళీ అంత తిప్పి తిప్పి చెప్పు. తెలివి అరే నువ్వు తెలివి తెలివితో ఏం సంబంధం శ్రావణ్?
అన్న
ఇప్పుడు విషయం చెప్పంటుంటే తెలివి గురించి మాట్లాడుతావు.
అన్న ఏమైందంటే మీరు జర్నలిస్ట్, మీ కాడ మేము మంచిగా మాట్లాడుకోవాలి కానీ అన్న కేసీఆర్ ఒకటన్నా చేసింది దళిత బంధన్ పెట్టిండు, సంవత్సరం అయినా కాలే. అది ఇప్పుడు ఆయన ఇప్పుడు ర- మన కాంగ్రెస్ కేమో ఢిల్లీలో ఉంటది హైకమాండ్, మా మాకేమో కేసీఆర్ ఉన్నాడు ఇక్కడ. కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండు, ఉద్యమం చేసిండు, అన్ని చేసుకుంటా చిన్నగా చిన్న చిన్న చిన్నగా ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసిండు అన్న. వచ్చిండు వచ్చిండు తర్వాతకి ఏం చేసిర్రు, హామీలతోని మంచిగా ఆ, అంటగట్టుకురు మొత్తం. చెప్పేస్తున్నా మీకు ఉన్న అవసరం చెప్పేస్తున్నా. మరి అది అది ఏదో ఇచ్చేస్తే అయిపోద్ది కదా మీకు మీకిన మేము మీకిన మీకు సపోర్ట్ ఇస్తాం కానీ ఇస్తే అన్న మంచిగా చేసిర్రు, చాలా చాలా మంచిగా చేసిరన్న, మీరే మంచిది అన్న పక్కా అని మేము చెప్పుకుంటాం కదా
నేను కూడా ఏమన్నా అడుగుదాం ఈ గవర్నమెంట్ అడుగుదాం, కానీ నువ్వు దళిత బంధు గురించి
అన్న. మీరన్నా మీ తరపున మీరు అడగండి అన్న, మీరు అడగండి.
నేను అడిగితే వినే శ్రావణ్ వినండి. నేను అనేది ఏంటంటే నేను అడిగేది అడుగుదాం ఈ ప్రభుత్వాన్ని, కానీ నువ్వు దళిత బంధు టాపిక్ తీసినావు కాబట్టి ఎంతమంది దళితులకు దళిత బంధు వచ్చింది?
ఆ.
ఒక పదిహేను లక్షలు.
అన్నా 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 నువ్వు దళితులు దళితులు ఎంత లక్షలు వచ్చినా పది లక్షలు వచ్చినా అంటే దళితులను గుర్తించింది కేసీఆర్. ఎందుకంటే చెప్పేది నువ్వు మొన్న మా రీసెంట్ గా మా కాడ గౌడ్స్ మంచం మీద కూర్చొని ఒకడు దళితుల్నే దళితుల్ని ఎప్పుడు కించపరుస్తురు అని కేసీఆర్ చే- తీసుకొచ్చిన ఆజ్ఞ అది.
సరే ఇక అవన్నీ నేను అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్తలేవు, నువ్వు ఎక్కడున్నావు నాకు తెలియదు.
నేను చెప్పినా ఇప్పుడు దళితకి ఎన్ని ఎంత మందికి వచ్చినా అంటే వస్తున్నాయి అన్న, చిన్న చిన్న చెప్తా. మాకంటే మీకేమో ఢిల్లీ ఉంటది, మాకేముంది అన్న, మాది తెలంగాణ హైదరాబాద్, మా రాష్ట్రం హైదరాబాదు, హైదరాబాద్లో సంపాదించుకోవాలి మేము. మేము అయితే ఢిల్లీకి అయితే పోలేము అన్న.
అవన్నీ ముచ్చట అవన్నీ ముచ్చట మళ్ళా చెప్పుదు కానీ ఎన్ని లక్ష ఎన్ని లక్షల కుటుంబాలకు దళిత బంధు వచ్చింది?
మళ్ళీ ముచ్చటేందన్నా అన్నా?
ఆన్సర్ ఉందా లేదా నీ దగ్గర?
వాటా ఎన్ని లక్షలు కాదన్నా, ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు అంటున్నావు కానీ లక్షలు లక్షలు అంటున్నావు. దళితులను ఎప్పుడన్నా గుర్తించరా? ఏ కాంగ్రెస్ అయినా ఎప్పుడన్నా? ఏ దళితులైనా కాదు. ఏ ఇప్పుడు ఐదు వందలు ఇస్తురా? ఇప్పుడు కేసీఆర్ అన్నది రైతు బంధు ఇచ్చిండు, పింఛన్ పైసలు ఇచ్చిండు, ఏది రెండు మూడు
అ- విను, ర- ఇప్పుడు రైతు బంధు భూస్వాములకు భూమి ఎక్కున్నోడికి వచ్చింది కదా, భూమి లేనోడి పరిస్థితి ఏంది? దళితులకు ఎంత మందికి భూమి ఉంది?
అందుకనే గుర్తించింది కేసీఆర్ పది లక్షలని.
అందరికి ఇచ్చిండా మరి?
పది లక్షలు అన్నా అన్నా మనిషి చచ్చిపోతే మనిషి చచ్చిపోతే ఐదు లక్షలు ఇచ్చింది కేసీఆర్. మళ్ళా పెళ్లి అయితే పెళ్లి అయితే లక్ష పదహారులు పెట్టింది కేసీఆర్.
అవును, చ- చ- చచ్చిపో
ఇప్పుడు తులం బంగారం ఏడుందన్న? తులం బంగారం ఇచ్చి మాట్లాడాలి మీరు. ఏదున్నా కానీ ఇప్పుడు కేసీఆర్ ఏమి ఇచ్చిందా అది ఇచ్చిందా అని కాదు. ఎప్పుడున్నా మాట్లాడేది మీకు మీకు ఒక మీకు ఒక ప్రెస్ మీట్ మీది. మీరు ఎప్పుడున్నా అడిగే హక్కు మీకు ఉంటదన్నా.
ఇప్పుడు దళ- ఆ, దళ- దళితులందరికీ దళితు తెలంగాణలో ఉన్న దళితులందరికీ దళిత బంధు వచ్చిందా?
మా మండలం అయితే అంటే తిరుమీరు మండలంలో చెప్తున్నానా అన్న, ప్రతి ఒక్కరికి వచ్చిందన్న. నేను దేనికి సిద్ధం.
మీ మండలంలో వచ్చింది కదా, అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో వచ్చిందా? మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు చేసుకుంటూ వస్తానా అన్నా, చేసుకుంటూ వస్తాడు కేసీఆర్, చేసుకుంటూ వస్తాడు ఎప్పుడున్నా కానీ.
ఆ? అది ఎప్పటికి పూర్తి కావాలి?
ఎప్పుడు చేసుకుంటూ వస్తాడు ప్రతి ఒక్కరిని, యాదవ్స్ అయినా ఎవరినైనా ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకుండు కేసీఆర్.
అది ఎప్పటికి పూర్తి కావాలి?
కానీ అన్నా ఇప్పుడు వచ్చిన అధికారులు ఎట్లుంటారంటే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు నేను అది చేస్తాం ఇది చేస్తాను అనుకుని వచ్చిరన్నా.
ఆ.
మరి అది ఏదన్నా అడుగుతున్నా, ఎందుకంటే మీరే చెప్పారు కదా అన్న, మీరే చెప్పారు కేసీఆర్ మీద ఒరిరు మొత్తం.
సరే సరే. ఇప్పుడు నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఆ
మీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకు అసలే లేదన్నా.
మరి భూమి లేదు నీకు రైతు బంధు వచ్చింది, రైతు బంధే రాలేదు నీకు, దళిత బంధు రాలే, రైతు బంధు రాలే, ఎందుకయ్యా అంతగానో చించుకుంటావు?
అన్నా నాకు కే కేసీఆర్ అంటే ప్రాణం అన్న. గుండె గుండె కోసుకున్నాను సాధన చేస్తాను నేను.
కాదు, నీకు దళిత బంధు రాలేదు, రైతు బంధు రాలేదు, కేసీఆర్ కోసం.
నాకు అంటే కేసీఆర్ అంటేనే కేసీఆర్ అంటేనే ప్రాణం అంతే కాదు. తెలంగాణ తీసుకొచ్చిండు, హైదరాబాద్ అనే రాష్ట్రం చేసిండు కేసీఆర్ అంతే. పేరు అంటే మూడు అక్షరాలే కేసీఆర్.
ఆయన నీకు దళిత బంధు ఇవ్వకపోయినా, నీకు రైతు బంధు రాకపోయినా.
నాకు ప్రాణం అన్నా. అన్నా ఒక్క ముచ్చట చెప్పనా, నేను అంత ముందుకు నేను కాంగ్రెస్ వార్డ్ నెంబర్ వార్డ్ నెంబర్కు పోటీ చేసిన ఉన్న అవసరం చెప్తున్నా.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
అయితే మా ఊరోళ్ళు మాకే మోసం చేసేసిరు.
సరే. ఆ.
అది మోసం చేసిరు. నాకేంటంటే కేసీఆర్ చెప్పే ముచ్చట్లు కొన్ని నేను విన్నా గట్టిగా
మీరు ఏం చదువుకున్నారు శ్రావణ్?
అన్నా. నేను అయితే డి డిగ్రీ చదివినా, డిగ్రీ ఫస్ట్ ఇయర్
డిగ్రీ డిగ్రీలో ఏ గ్రూపు?
బైపీసీనా?
డిగ్రీలో బైపీసీయా?
ఆహా బైపీసీ కదా ఇది, సారీ సారీ నీతో తప్పు చెప్పిన. సెకండ్ సెకండ్ ఇయర్ అన్నా బైపీసీ.
చదువుకున్నా నేను నేను
అంటే నీ ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
నాకు థర్టీ ఉంటుంది అన్న. థర్టీన్ థర్టీ
థర్టీయా థర్టీనా?
థర్టీ థర్టీ ముప్పై.
మరి ముప్పై ఏళ్ళలో బైపీసీ సెకండ్ ఇయర్ ఏంది?
అంటే ఇప్పుడు చదువుతలేనన్నా, చదువుకున్నా. నువ్వు ఎంత చదివినావు అని చెప్పిన.
అవును, బైపీసీ సెకండ్ ఇయర్ అనొద్దు, దాన్ని ఇంటర్మీడియట్ అయిపోయిందని చెప్పాలి కదా.
ఏదో అన్న మాకు చదువు రాదు, పల్లెటూరులో మేము.
పల్లెటూరు అయినా కానీ ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇప్పుడు టెన్త్ అయిపోయిన వాళ్ళు టెన్త్ అయిపోయింది అంటారా, టెన్త్ చదువుతున్నంటారా?
మరి నేను అందుకే అన్నా కదా, ఈ సెకండ్ ఇయర్ అంటే ఏమైందన్నా?
నేను ఏమనట్లేదు, నీకు చెప్తున్నా, నేర్పిస్తుంటే కూడా సెకండ్ ఇయర్ అనే బదులు నాది
ఉమ్. నాకు ఇదంతా వద్దన్నా, ఎంత చదివినా ఇవన్నీ మనకెందుకు కానీ నాకు ఇది ఒకటి కావాలన్నా అడగాల జరా.
కాదు కాదు, విను శ్రావణ్, వినండి.
ఆ, చెప్పండి అన్న. అన్న చెప్పండి అన్న.
Inter second inter second year చదువుతున్నాను కంటే కూడా నాది ఇంటర్మీడియట్ అయిపోయింది బైపీసీ అని చెప్పు. ఎన్ని మార్కులు వచ్చినాయి బైపీసీలో ఇంటర్మీడియట్లో?
అన్న నేను ఒక సబ్జెక్ట్ పోయినా.
సబ్జెక్ట్ ఫెయిల్ అయినావా?
ఆ, ఒకటి అయిపోయింది
ఏ ఏ ఏ సబ్జెక్టు?
అన్నా.
ఏ సబ్జెక్టు?
ఇంగ్లీష్ అన్న.
ఇంగ్లీష్ ఫెయిల్ అయినావా?
ఉమ్, ఉమ్.
మిగతా దాంట్లో పాస్ అయినావు కదా?
అన్నైనా
ఆ పాస్ అయిన మార్కులు ఎన్ని వచ్చినాయి ఇంటర్మీడియట్లో? మళ్ళీ రాయలేదా మరి ఇంగ్లీషు?
నేను రాలే. నేను ఇక నేను ట్రాక్టర్ తోలుతున్నానా, డ్రైవర్ పొలాలు దున్నుతున్నా.
ఓకే ఓకే మా మరి మొత్తం మరి మరి ఇంగ్లీష్ రాయలేవు, ఇంటర్మీడియట్ అది ఒక్కటి రాస్తే ఇంటర్మీడియట్ అయిపోతుండే కదా మరి.
టెన్త్ లా నాకు ఎంత టెన్త్ లో మేము అప్పుడు మాకు అప్పుడు టెన్త్ లా ఇంతవరకు చూసి రాసులు లేదన్న. నాకు టెన్త్ లా సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చినాయన్న.
మరి ఇంటర్మీడియట్లో ఎంత వచ్చినాయి? ఫెయిల్ అయితే ఫెయిల్ అయినా కానీ మార్కులు అయితే వస్తాయి కదా.
అవి వచ్చినాయి చూడలే అన్న. నేను హైదరాబాద్ పోయినప్పుడు నాకు ఇంట్లో గొడవ అయింది. నేను హైదరాబాద్కి వెళ్ళేసిన వెళ్ళేసినా కానీ నాకు ఫోన్ లేదు అప్పుడు. ఫోన్ టచ్ సెల్ ఏం ఆడలే అప్పుడు చదువుల్లో. అప్పుడు ఇంట్లో బాధపడి నేను వెళ్ళిపోయినా అన్న.
ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్నావా?
అవునన్నా.
సరే జాగ్రత్త మరి, హెల్త్ జాగ్రత్త కొంచెం.
ఉమ్. ఆ, ఓకే అన్న. అన్న ఇది ఒకటి అనుకొని కొద్దిగా చేయన్న జర, మీ వల్లనే అవుతుంది.
ఏం చేయాలి?
ఇవన్నీ అడిగి అన్ని అనుకునే రావాలన్న జర.
సరే Shravan,
నాకిన తెలంగాణ ప్రభుత్వానికి మీరు మంచోళ్ళు, మీరిగిన ప్రెస్ వాళ్ళు అంటేనే మంచోళ్ళు.
ఓకే
అసలు బయట పెట్టేదంతా దేశాల్లో ఏం జరిగిందని బయట పెట్టేది మీరే అన్న.
okay Shravan, thank you.
ఆ, మీ
ఆ కేసీఆర్ను కూడా కొంచెం భారతదేశానికి సపోర్ట్ చేయమని చెప్పు, ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా.
అన్నా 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 కేసీఆర్ అంటే కేసీఆర్ లెక్క ఏరియా అన్న, అది ఒక లెవెల్ బ్రాండ్. కేసీఆర్ అంటే బ్రాండ్.
అదే ఇప్పుడు భారతదేశానికి మద్దతుగా ఆర్మీ జవాన్లకు, నేవీ జవాన్లకు, జవాన్ జవాన్లకు మద్దతుగా ఒక పది నిమిషాలు మాట్లాడమను, బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా చెప్పమని చెప్పు.
కేసీఆర్ మొన్న అన్నా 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 మన మీటింగ్ మీటింగ్ వరంగల్లో జరిగినప్పుడు విన్నావు అన్న వాయిస్? విన్నావా? కేసీఆర్ రాక రాకడతోనే ఒకటే మైక్ తీసుకొని మైక్ తీసుకొని మాట్లాడిండు ఒకటే, మన భారతదేశంలో ఇరవై ఆరు మంది చంపేసిరు ఉగ్రవాదులు, వాళ్ళకి మద్దతుగా మనం నిరసన చేద్దామని అన్నాడు. ఒక్కడే ముచ్చట, ఏం మాట్లాడలే. ఫస్ట్ మాట్లాడింది అదే.
అంతే. పా కేసీఆర్ అనేది ఏమన్నాడు, పాకిస్తాన్ ఎంత గింత ఉంది, గాలి గాలి కొట్టకపోద్ది అన్నాడు. మనం తిట్టితే గాలి కొట్టకపోద్ది అని అవన్నీ మాట్లాడేసిండు కేసీఆర్.
ఉమ్.
ఫస్ట్ రాక రాకడితోనే మొత్తం మన భారతదేశాన్నే సపోర్ట్ ఇచ్చిండు కేసీఆర్.
మరి ఇప్పుడు ఇంతంత దేశం దాన్ని ఎగరగొట్టాలన్నప్పుడు దేశమంతటా పోటీ చేసి ప్రధానమంత్రి అయితేనే కదా ఏమన్నా చేయగలుగుతాడు.
ప్ర- ప్రధానమంత్రి అన్న ఎవరైనా మనోళ్ళే కదా, ఏ ప్రధాన మంత్రి అయినా ఊళ్ళని ఇప్పుడు రేవంత్ రెడ్డిని తీసేస్తాం, మన ముఖ్యమంత్రి మన మన ఏ ఆడున్నా మన తెలంగాణ తెలంగాణ మన రేవంత్ రెడ్డి అంతే కదా.
ఉమ్.
మన ఆ సార్ని మనం మర్చిపోము, ఎవరైనా సీఎంలే అందరూ అంతే అన్న.
ఉమ్.
ఏముందంటే కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండు, కొద్దిగా ఉద్యమం చేసిండు, కొద్దిగా అందరినీ కాపాడిండు, అంతే తేడా ఏం లేదన్న. కొద్దిగా అడగండి అన్న, కొద్దిగా ఇవి అన్ని ఇయ్యాలని చెప్పేసి అన్న మీకు.
నీకేమన్నా సార్?
ఎందుకంటే ఒక్క ముచ్చటన్న ఇప్పుడు ఇవన్నీ నన్ను అడిగినావు, అదేదో అడగారా అన్న ఆడ జర కొంచెం ఏమనుకోకు అడగండి.
అవును. అడుగుతా సార్. ఓ ఓకే ఓకే శ్రవణ్, నేను అడుగుతా శ్రవణ్.
ఆ, మీ తరపున మేము నిలబడతాం అన్న, ప్రెస్ కదా మీరు.
ఓకే శ్రవణ్, thank you, అడుగుతాను.
ఉమ్, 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 ఆ, సరేనా, ఏమనుకోకు జర ఫోన్ చేసినందుకు.
ఆ? ఏ ఓకే, ఏం కదా, ఏం కాదు.
సరేనా, ఏమన్నా అంటే క్షమించన్నా.
ఏ అంత పెద్ద మాట వద్దు. ఓకే. ఆ, బాయ్.
ఆ, ఓకే అన్న, సరే.